やった

సాంప్రదాయకమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం చారిత్రాత్మకం అయ్యా ఒకసారి ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదంటూ ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి శాతం భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ ఇన్ని రాష్ట్రాలు ఇంతమంది ముఖ్యమంత్రులు పద్నాలుగు వందల మందికి పైగా ఎమ్మెల్యేలు రెండు వందల నలభై మూడు మంది ఎంపీలు మంత్రులు ఇంత గవర్నర్లు ఒకట రెండా ప్రజల ఉంటే సరైన పరిపాలన ఉంటే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో ఆదోని ప్రజలిచ్చినటువంటి పిలుపుతో ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి పద్నాలుగు రోజులు పనిచేసినాను పద్నాలుగు రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా ఆదోని లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు వాళ్ళందరికీ ధన్యవాదాలు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఆదోని నుంచి సుమారుగా మంది యువతులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు ఈ రోజు వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగాను అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని కాలా మసీదు గాని పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు అక్కడ వెళ్ళి గెలిపించండి ఆ దోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో ఏ విధంగా ఆ మీరు అత్యధికంగా ముస్లింస్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ ఇక్కడ కూడా కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లింస్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెప్తే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను మసీదులకు వెళ్ళాం ప్రార్థనలకు వెళ్ళాం వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులు హిందువులతో ఉంటూనే ముస్లింస్ కు వ్యతిరేకం కాదు క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది అని నేను వాళ్లకు నచ్చజెప్పాను పెద్ద ఎత్తున మీరు ఢిల్లీ ఎన్నికలు చూడండి ఎక్కడెక్కడైతే ముస్లింస్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలు భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు భారతీయ జనతా పార్టీ అంటే మైనార్టీలు వ్యతిరేకమని భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు వాళ్ళకంతటి చంప చెల్లు మనిపించేలాగా ఈ రోజు విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన ఈ రోజు క్రిస్టియన్ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది ఎక్కువగా ముస్లింస్ ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తుంది తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గడ్డగా నేర్పించాం మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆదోని నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఈరోజు అవినీతికి వ్యతిరేకంగా ఈరోజు మీరు ఆలోచన చేశారు ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చర్యను నిస్వార్థంగా అని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈరోజు ఆయన చిత్తు చిట్టుగా ఓడించారు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి ఎంత ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక తిరుగు లేదు భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ పార్టీలకి ఎక్కడా ఎక్కడా కూడా అడ్డు ఉండదని చెప్పుతూ ఉంటాను ఆదోయంలో కూడా అదే జరిగింది ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా దుష్టులకు వ్యతిరేకంగా కుంభకోణాలకు వ్యతిరేకంగా కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు ఈ ఆలోచన చేయండి ఈయన చాలా మంది అడుగుతారు ఎనిమిది నెలలో ఏం జరిగింది అని అంటారు ఎనిమిది నెలలో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా మిమ్మల్ని సూర్య రౌడీలంతా ఏమైనా ఉన్న ఏమైనారు ఊరిలో ఉన్న కబ్జాదారులు ఎక్కడా ఎవడైనా తేడా చేస్తే ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తా ఈ రోజు నిజమైంది ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం ఒక్క అభివృద్ధి తప్ప ఆధునికి అత్యంత వెనుకబడిన ఆధువనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను వందకు వంద శాతం మీరందరూ చూశారు గత అసెంబ్లీలో మనం పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే పదకొండు రోజులు కూడా ఆధుని అంశాన్ని ఎక్కడ మాట్లాడినానా లేదా ఆధువని బ్రాండ్ చెప్తా ఉన్నా అసెంబ్లీకి వెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి మంత్రుల గారి దగ్గర కమిషనర్ల కమిషన్ల ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే అని చెప్తారు పార్తసారం ఇన్ని పేపర్లు ఇచ్చి అని చెప్తారు ఆదోనికి సాయం చేస్తామని చెప్తారు ఇది నిజమా కాదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా రెండవది మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా ఈరోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఆదోని లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా రాబో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే చెప్తా ఉన్నా మీరు సబ్ రిజిస్టార్ ఇంకో ఆఫీస్కి వెళ్ళండి మున్సిపల్ ఆఫీస్ కి వెళ్ళండి ఇంకొక చోటికి వెళ్ళండి ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి ఊర్లో ఉండడానికి వీళ్ళే చెప్తా ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే అవినీతి లేని ఆదోని నిర్మించి తీరుతానని మీకందరికీ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు చూసింది కేవలం ఎనిమిది నెలల ట్రైలర్ మాత్రమే ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది నాలుగు సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి నాలుగు సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు నాలుగు సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది నాలుగు సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు ఆలోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే నిన్నటి దాకా ఆదోని మంచి ఊరు కాదు ఎక్కడన్నా పోయి బతుకుదాం ఆదోనిలో పొలాలు ఎక్కడన్నా కొనుక్కుందాం ఆదోనిలో ఆస్తు వృద్దు కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా ఐదు వేల సమయంలో ఆదోని మంచి ఊరంట అక్కడికి పోయి ఉందాం అక్కడ కాపురం పెడదాం అక్కడే బతుకుదాం అనేది తిరిగి తీసుకొని వస్తానని హామీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు చూస్తున్నారు కుంభకోణాల మీద కుంభకోణాలని బయటకు తీస్తా ఉన్నాం ఎవడు తప్పించుకోలేడు మేము ఎప్పుడో చేశాం కదా ఆధారాలు లేవు ఒకడు అంటాడు ఆధారాలు చూపించా అంటాడు అదే చూపిస్తా ఉన్నా నీతో పాటుగా అందరి నా వంద మంది ఉన్నారు మందిలో చిన్న గ్రూపును మాత్రమే బయట పెట్టాను ఇంతటితో అయిపోదు అక్రమాలు చేసిన పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టినాడో పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో చివరికి ఎవడెవడి డబ్బుల్ని అయితే కొట్టేశాడో వాడిని ఎవరిని వదిలేది లేదు చట్టబద్ధంగా శిక్షిస్తామని ముఖంగా తెలియజేస్తా చేస్తా ఉన్నా అనుకుంటానేమో పేపర్లు రాస్తే సరిపోతుందా కలెక్టర్కి ఇస్తే సరిపోతుందా ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే ముందుండి కోకడాయిల్ ఫెస్టివల్ అని స్పష్టంగా చెప్తా ఉన్నా ముందు ముందుంది ముసళ్ళ పండగ ఎవడూ తప్పించుకోలేడు ఆదోని అన్నని కంటే అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం ఆదోని గడ్డ మీద ఉన్న నాకు ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికి ఆదోని నీళ్లు తాగుతున్నందుకు ఆదోని గడ్డ మీద గాలి తీర్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటానని అందరికీ కూడా హామీ ఎవరు ఆపలేరు ఎవడికి అన్యాయం జరగదు కాక జరగదు అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా ఎవడొస్తాడో చూసుకుంటా ఎవరు ఈ రోజు నుంచి చెప్తా ఉన్నా ఢిల్లీలో ఎలా బాగా వేశామో ఇప్పటికే డెబ్బై ఐదు శాతం భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేశామో ఇంకొక ఇరవై ఐదు శాతం భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల మనలతో ప్రజల ఆశీస్సులతో ప్రజల ఆశీర్వాదంతో భారతదేశాన్ని ఏడుతాం భారతదేశాన్ని భారతదేశాన్ని విశ్వగురుగా ప్రపంచ పటంలో అతి గొప్ప దేశంగా చూడాలన్న మా కళలను నెరవేర్చుకుంటామని ఆలోచిస్తూ మీ ఆశీర్వాదం చాలా గొప్పది మీ ఆశీర్వాదంతో ఇంత వాడినైనా మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెప్తే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి పని చేసినా ఎక్కడ పోయినా విజయమే మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది దయచేసి మరొకసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాను